నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో పలు గ్రామాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలో గల శ్రీ లొంగ రామలింగేశ్వర స్వామి ఆలయంలో నిజామాబాద్ ద్వారకానగర్ ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి సిరికొండ మండలంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. చిన్నారులు శ్రీకృష్ణుడు, గోపికల వేషధారణలు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. కన్నయ్యను పల్లకిలో ఉంచి సిరికొండ గ్రామంలోని ప్రధాన వీధుల గుండా ఊరేగించారు. బాలకృష్ణులు తమ పిల్లన గ్రోవితో ఉట్టిని పగలగొట్టారు. కార్యక్రమాన్ని చూసిన ప్రజలు ఆనందంలో మునిగి తేలారు. ఇస్కాన్ టెంపుల్ వారు మొదట గోమాతాను పూజించారు. భగవద్గీత పారాయణం, అభిషేకం, చప్పన్ భోగ్ కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అన్నప్రసాదాలను స్వీకరించారు. కార్యక్రమంలో గౌర్ గోవిందాస, వంశీకృష్ణ దాస్, నరహరి ప్రభు, కేజీ దాస్ మరియు భక్తులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
పురుషం తమహం భజామి. వేదప్రకాశం గోవిందమాది పురుషం తమహం భజామి. అంధాని యస్య సకలేంద్రియ గోవిందమాది పురుషం తమహం పురాణ పురుషం నవయౌవనం చ వేదేషు దుర్లభమదుర్లభమాత్మభక్తో గోవిందస్య సంప్రగమ్యో.
ఒక్కొక్కరు అభిషేకం చేయండి. ఎలాంటి
ఈరోజు చాలా ఏంటంటే ఆధ్యాత్మిక విద్య చాలా మంది ఉన్నారు, తెలుసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే ఇది మాకు ఒక చాలా మా అదృష్టంగా భావిస్తున్నాము అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా. ఎందుకంటే ఇంత మంచి ఆధ్యాత్మికం అందుతున్నది మాకు అనేది. అందుకోసమే మీరు కూడా వీలైనంత మట్టుకు మన స్త్రీలు పురుషులను తేడా లేదు, భగవద్గీత అందరూ చెప్పుకోవచ్చు, అందరూ రావచ్చు. ప్రతి ఆదివారం 10 గంటల నుండి 12 గంటల వరకు భగవద్గీత జరుగుతుంది. రండి, మీకేదైనా రామాయణం, భాగవతం, భారతం ఏదైనా కానీ గురువు వారు సమాధానం చెప్పగలుగుతారు. అంత మంచి అవకాశం మనకు ఇక్కడ దొరకదు. ఎందుకంటే నేను ఇది అనుభవంతో చెప్తున్నా, మరి ఏదో చెప్పడం కాదు. నేను భగవద్గీత కొన్ని శ్లోకం నేర్చుకుందామనే నాకు చాలా ఉండే, స్టార్ట్ చేయకముందు. నేను చాలా మందిని దగ్గరికి పోయినా.
పుట్టినరోజు అప్పుడు కూడా చాలా విశిష్టత ఉంటుంది. దీని గురించి మళ్ళీ 15 రోజులకు మనం దాని యొక్క కార్యక్రమం జరుపుకుందాము. ఇప్పుడు భగవద్గీత నుంచి కొన్ని ఆన్సర్ క్వశ్చన్ మేము అడుగుతాము. దాని గురించి ఎవరైనా జనరల్గా అందరూ చెప్పవచ్చు. ఎంతమంది దగ్గర భగవద్గీత ఉన్నది? భగవద్గీత ఎంతమంది దగ్గర ఉన్నది? ఎస్, వింటున్నారు? ఐదు ఏమన్నా అంతేనా? ఎస్. భగవద్గీత లోపల ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? భగవద్గీత లోపల ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? Yes, very good. 18 అధ్యాయాలు ఉన్నాయి. ఎన్ని వందల శ్లోకాలు ఉన్నాయి? మాట్లాడుతుంది చెప్పండి. ఎన్ని వందల శ్లోకాలు ఉన్నాయి? 700. కొన్ని గీతా మహాత్మ్యం అనుకుంటే ఒకటి 701, 701. ఎస్. ఒక్కొక్క అధ్యాయం, ప్రథమ అధ్యాయం పేరేంది? అర్జున విషాద యోగము. అందులోపల గీతా మహాత్మ్యం నుంచి గీతాచార్యుడు ఇచ్చినటువంటి ఒక 5 శ్లోకాలు ఉన్నాయి. ఎవరైనా ఒక శ్లోకమని చెప్పండి. అందుకని గీతాచార్యుడు ఇచ్చిన 5 శ్లోకాలు ఉన్నాయన్న. అందుకని ఏ ఒక్క శ్లోకమని చెప్పండి. గీతా మహాత్మ్యం నుంచి 5 శ్లోకాలు చెప్పబడ్డాయి. ఎవరైనా తెలిస్తే ఒక శ్లోకమని చెప్పచ్చు. అందుకని గీతా శాస్త్రం ఇదం ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నామాని కర్మటేకం తస్య.
Hare Krishna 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 Hare Hare. Hare Krishna.
దొరకలే పెద్దది.
అమ్మ ఇక్కడ లేదు, ఎక్కడ ఉంది? ఇటు కొండ కొడితే నీ ఫోటో కొడితే నీ ఫోన్లో ఫోటో కొడితేనే నీది.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Rama.